విదేశీ విద్యార్థులకు షాక్ ఇవ్వబోతున్న ట్రంప్ కొత్త నిర్ణయం. అమెరికాలో చదివే లక్షల మంది విదేశీ విద్యార్థులకు షాకింగ్ న్యూస్. ట్రంప్ ప్రభుత్వం మరోసారి సంచలన నిర్ణయం తీసుకుంది. కొత్తగా తీసుకొచ్చిన విధానంలో భాగంగా విద్యార్థి వీసా ఏ కారణంతో అయినా రద్దయితే వెంటనే అమెరికా నుంచి బయటకు పంపించే అవకాశం కలిగించింది. విదేశీ విద్యార్థుల్ని లక్ష్యంగా పెట్టుకుంది ట్రంప్ ప్రభుత్వం. ఇంతకు ముందు వీసా రద్దయినా కొంతకాలం పాటు విద్యార్థులకు అక్కడే ఉండేందుకు అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆ అవకాశం పూర్తిగా తీసేశారు. వీసా రద్దయితే చదువు, పని లేదా ఉన్న హక్కులన్నీ రద్దవుతాయి. మరింత కఠినంగా మైగ్రేషన్ పాలసీ ఉండబోతుంది. ఇటీవల కొందరు స్టూడెంట్స్ వీసా రద్దుపై కోర్టులో కేసులు వేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ట్రంప్ సర్కార్ తాజా మార్గదర్శకాలను రూపొందిస్తుంది. వీసా రద్దయిన స్టూడెంట్స్ ను నేరస్తుల్లా ట్రీట్ చేస్తారు. అంతేకాదు, వారి పేర్లు క్రిమినల్ డేటాబేస్ లో చేరిపోతాయి. ఇప్పటికే భారత్ విద్యార్థుల్లో టెన్షన్ మొదలైంది. వీసా రద్దయ్యే ప్రమాదం ఉంటే అమెరికాలో భవిష్యత్ ప్రశ్నార్థకమవుతుందన్న భయాలు వ్యక్తమవుతున్నాయి. త్వరలోని కొత్త రూల్స్ కి సంబంధించిన పూర్తి గైడ్ లైన్స్ విడుదల చేయబోతున్నట్టు ట్రంప్ ప్రభుత్వం తెలిపింది. ఈ కొత్త నిర్ణయం విదేశీ విద్యార్థుల భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి.